పేద ప్రజల సొంతింటి కల సాకారం చేసుకోవడం చాలా కష్టం. కానీ పేద ప్రజల కోసం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన ఇళ్లు శిథిలావస్థకు చేరుకున్నాయి. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఈ భవనాలు పెచ్చులూడిపోతున్నాయి. అయినా ఎక్కడికి వెళ్లలేని పరిస్థితుల్లో ఉన్నారు ఈ మంగర్ బస్తీ వాసులు. అయితే ఇల్లు ఖాళీ చేయాలని అధికారులు నోటీసులు జారీ చేసి వెళ్తున్నారే గానీ తమకు పునరావాసం ఎక్కడా అనేది మాత్రం చెప్పడం లేదని, తమ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపడం లేదంటూ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
నాంపల్లి నియోజకవర్గం మల్లేపల్లి డివిజన్లోని మంగర్ బస్తీలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇందిరమ్మ ఇళ్లు నిర్మించారు. అయితే ఈ భవనాల్లో దాదాపు 300కు పైగా కుటుంబాలు నివసిస్తున్నాయి. ఈ భవనాల కాలపరిమితి ముగియడంతో ఇవి శిథిలావస్థకు చేరుకున్నాయి. దీంట్లో నివసిస్తున్న వారికి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి అధికారులు వీరిని వెంటనే ఖాళీ చేయాలని సూచించారు. తాము ఎక్కడికి వెళ్లాలని అధికారులను బస్తీవాసులు ప్రశ్నించగా అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో కనీసం తమకు పునరావాసం కల్పించాలని, ఉండడానికి శాశ్వత స్థలాన్ని ఎక్కడొక్కడ చూపాలని డిమాండ్ చేస్తూ బస్తీవాసులు అక్కడే నివసిస్తున్నారు.
ఈడ లేకుంటే 20-30 సంవత్సరాల దాకా ఉన్నాం మేము. ఈడ ఇల్లులు కావాలి మాకి. ఏదో వస్తున్నారు అట్లానే అంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇల్లులు ఎక్కడన్నా చూపెడతా లేరు, ఏ చెప్తా లేరు, ఏమని చెప్తా లేరు. మా ఇల్లులు ఇడిసి మేము ఇక్కడ పోవాలి, ఇల్లులు చూపెడితే మేము వెళ్ళిపోతాము. మాకు ఇల్లులు గిట్టా చూపెడతా లేరు, ఇట్లానే ఖాళీ చేయంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎక్కడన్నా ఇల్లు చూపెడితే మేము పోతాము.
10 साल से 15 साल होगा मकानों के बालकनी गिरते जा रहा, छत गिरते जा रहा, डोरा गिरते जा रहे, बालकनियाँ गिरते जा रहे। आके हर कोई लीडर बीजेपी I, MIM I, TRS I, Congress party भी आके देख के गई, कोई कुछ नहीं कर रहा। आज बनाते कल बनाते बोल के गए। अपने किशन रेड्डी साहब थे, 3 बार दौरा करे बना के दे तो बोल के। हम पूरी एक प्लाट गिरने के बाद आते साथ पूरे पब्लिक घरा बनाने के लिए, ये हमारे मासूम बच्चे देखो इधर छोटे छोटे बच्चे मर जाते, कोई उसको आके देखने वाले नहीं है।
ఎన్నో సంవత్సరాల నుంచి వాంబే భవనంలో ఉంటున్న కుటుంబాలను ఖాళీ చేయమని అధికారులు బస్తీవాసులను కోరుతున్నా వారు మాత్రం తమకి పునరావాసం కల్పించే వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదని స్పష్టం చేస్తున్నారు. అయితే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఈ భవనాలు ఎప్పుడు కూలిపోతాయో తెలియని పరిస్థితి నెలకొంది. గత సంవత్సరంలో కురిసిన వర్షాలకు ఒక భవనం కూలిపోవడం వల్ల కొన్ని కుటుంబాలు నిరాశ్రయులయ్యారు. బాధితులను ఓ కమ్యూనిటీ హాల్లో ఉండమని ఆదేశాలు జారీ చేశారు. ఆ కమ్యూనిటీ హాల్లో కనీస సౌకర్యాలు లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడ్డారు. స్థలం కూడా సరిపోక మళ్లీ వారంతా తమ నివాసాలకు తిరిగొచ్చేశారు.
మా ఇల్లులు కురుస్తాయి, మేము బయట పోయి పండుకుంటాం, మీ స్కూళ్ళల్లో పోయి పడుకుంటాం. పోలీసు వాళ్ళు వస్తాయి, కలెక్టర్ గారు వస్తారు, వాళ్ళు కూడా వచ్చి మమ్మల్ని చెప్తారు, మీరు ఆడపోయి పండుకోండి, మీకు పడే ప్రాబ్లం ఉంది అని అంటారండి. దానివల్ల మేము ఎక్కడ పోవాలి, ఏం చేయాలి, పడేయండి అండి, పడేసి మమ్మల్ని కట్టియండి.
2 ఫ్లోర్, 3 ఫ్లోర్, 3 ఫ్లోర్ ఉంది కదా, 3 ఫ్లోర్ కట్టియండి. అంతమంది లేదంటే మీరు అంతా కూడా రిక్వెస్ట్ చేసి వస్తారు, మా దగ్గర బడ్జెట్ లేదు, మేము ఏం చేయాలి, ఇప్పుడు పడేస్తారు కానీ కట్టియమని అంటారు. అయితే మేము ఎక్కడ పోవాలి, మాకు ఏ చోటనైనా ఇల్లు ఇవ్వండి, డబుల్ బెడ్రూమ్ అని అన్నాం. అయితే అక్కడ ఇయ్యటానికి మీకు కుదరదు అన్నాడు. మేమండి హౌస్ పికింగ్ పని చేస్తాం, ఇళ్ళ పని చేస్తామండి. కష్టం చేసి ఒక గుడిచాన ఉంటే అది పడేసిన ఒక గుడిశాన కట్టుకుంటాము, అది పడేయండి ముందు, పడేస్తే ఒక గుడిశాన కట్టుకుని ఉంటాము. తర్వాత సంగతి ఏదైనా బయట ఏ ఇల్లులు కూడా ఇవ్వట్లేదు.
అయితే చిన్న చిన్న పిల్లలు, వృద్ధులతో ఈ ఇళ్లలో ప్రమాదకరంగా ఉండాల్సి వస్తోందని అక్కడి స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో ఇళ్లు పెచ్చులూడిపోవడం వల్ల ఎంతో మంది గాయాల పాలయ్యారని బస్తీవాసులు తెలుపుతున్నారు. ఎంతో మంది అధికారుల్ని కలిశామని ఎలాంటి స్పందన లేదని, అధికారులు నిర్లక్ష్యంగా సమాధానాలిస్తున్నారని స్థానికులు వాపోతున్నారు.
లాస్ట్ టైం ఇట్లా ఎంఆర్ఓ వచ్చినప్పుడు నేను అబ్జెక్షన్ చేసిన, దేని గురించి సార్ మీరు డిమాలిష్ చేస్తా అంటున్నారు, కానీ మీరు కట్టేయండి, మీరు మాకు ప్రమాదం ఇవ్వండి, ఏదైనా లెటర్ రాసి ఇవ్వండి, ఎందుకంటే ఈ బిల్డింగ్స్లో 60 ఫ్యామిలీస్ ఉంటారు, మళ్ళీ ఆ 60 ఫ్యామిలీస్ ఎక్కడ పోవాలి? ఈ మాట అడగడానికి పోలీసు వాళ్ళు నా ఫోన్ గుంజుకున్నారు. లాస్ట్ టైం వస్తున్నారు, ఉత్తిగా చూస్తున్నారు, చూసి ఇంతే మాట మాట్లాడుతున్నారు వాళ్ళు, మీరు వేకెట్ చేయండి, వేకెట్ చేయండి, వేకెట్ చేయండి. కానీ వేకెట్ చేసిన తర్వాత ఈ 60 ఫ్యామిలీస్ ఎక్కడ పోవాలి? అది నా క్వశ్చన్ గవర్నమెంట్తోనే. ప్లస్ ప్రతిసారి వచ్చి ఎంఆర్ఓకి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, సార్ ప్లీజ్ ఏదైనా మీరు యాక్షన్ తీసుకొని మాకు ఇల్లు కట్టి ఇవ్వండి అంటే వాళ్ళు బడ్జెట్ లేదు అంటున్నారు. ప్రతిసారి బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు అంటే మేము చెప్పి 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 ఎంత దాకా చెప్పాలి? అదే లాస్ట్ టైం కలెక్టర్ ఆఫీస్కి గిట్లా పోయారు మా వాళ్ళు, అక్కడ పోయి లెటర్ గిట్లా ఇచ్చారు, కానీ ఇప్పుడు దాకా ఎవ్వరు రాలేదు. 10 to 12 years అయిపోయింది సార్, 10 to 12 years అయిపోయింది ఈ కండిషన్కి వచ్చి ఇల్లులు.
1995లో ఇది ఇల్లు కట్టింది. ఆ నుంచి తెలంగాణ గవర్నమెంట్ కూడా వచ్చిన తర్వాత నేను కంప్లైంట్ ఇచ్చినాం సార్. ఇక్కడ వచ్చి కాంగ్రెస్ తెలంగాణ గవర్నమెంట్ ప్రభుత్వంలో ఇక్కడ ఫౌండేషన్ కొట్టి వెళ్ళిపోయిండు. ఏమని చెప్పిండు, నేను పని చేస్తామని చెప్పిండు. మళ్ళా జిహెచ్ఎంసీ దగ్గర పోయినాం మేము సార్, డిప్యూటీ కమిషనర్ దగ్గర పోయినాం, ఆయన దగ్గర కంప్లీట్ ఇచ్చినాం. ఆయనకు కూడా చెప్పినాం అట్లా పరిస్థితి ఉంది బస్తీలో, చాలా కష్టం ఉన్నాయి, పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి అని చెప్పి వచ్చినాము. కానీ డిప్యూటీ కమిషనర్ జూనియర్ కమిషనర్ కూడా పోయినాం, ఆయనకి కూడా చెప్పినాం. మళ్ళా వచ్చి సార్ నెక్స్ట్ ఇయర్ కూడా చాలా ప్రాబ్లం అయింది, ఇది పడేసిండు. మా జఫర్ హుసేన్ మెరాజ్ దగ్గర కూడా పోయినాం నేను, మళ్ళా ఎమ్మెల్సీ ప్రభాకర్ దగ్గర అన్న సార్కి కూడా చెప్పినాము. అందరికీ ప్రభుత్వంలో నేను చెప్తున్నాము, ఈ పని పరిస్థితి బాగా లేవు ఈ బస్తీలో. ఎవరు డెవలప్మెంట్ చేయాలంటే ఎవరు చేస్తే లేవు. ఖాళీ వచ్చి ఓటర్ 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 అని తీసుకున్నాం, వెళ్ళిపోతుండు.
పెచ్చులుడిపోయే భవనాలలో ఉండలేక బయటికి వెళ్లి ఎక్కడుండాలో తెలియక మంగర్ బస్తీ వాసులు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. భవనాలు ఖాళీ చేయమంటున్న ప్రభుత్వం తమకు ప్రత్యామ్నాయ శాశ్వత నివాసాలు చూపిస్తే ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు చెబుతున్నారు. ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
పేదల కోసం గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మించిన ఇందిరమ్మ ఇండ్లు శిథిలావస్థకు చేరుకున్నాయి. మాన్గార్ బస్తీ వాసులు ఈ శిథిలావస్థ భవనంలో ఉంటూ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దాదాపు 2000 మంది ఉంటున్న ఈ భవనంలో జిహెచ్ఎంసీ అధికారులు అయితే ఈ భవనం కాలపరిమితి ముగియడంతో ఖాళీ చేయాలని అయితే ఈ బస్సు వాసులకు చెప్తున్నారు. అయితే ఈ భవనం ఖాళీ చేసి మేము ఎక్కడ జీవించగలమని అయితే ఈ బస్తీ వాసులు చెప్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కొత్త భవనాలు నిర్మిస్తే మేము ఖాళీ చేయడానికి సిద్ధంగా ఉంటున్నామంటూ ఇక్కడ ఉన్న బస్తీ వాసులు అయితే చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రవితో రమేష్, hmtv Hyderabad.